గోపాలపురం నియోజకవర్గం అనంతపల్లిలో రాష్ట్ర హోంశాఖ మంత్రి, గోపాలపురం ఎమ్మెల్యే అభ్యర్థి తానేటి వనిత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ప్రజలు వారికి హారతులు పట్టి స్వాగతించారు. ఇంటింటికి వెళ్లి 2 అసెంబ్లీ, పార్లమెంట్ 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి మళ్లీ జగనన్నను సీఎం చేయాలని ఓటర్లను అభ్యర్థించారు. అభ్యర్థులు వస్తున్నారని తెలిసి ముందస్తుగానే స్థానికులు ఇంటి ముంగిటకు వచ్చి సాదరంగా స్వాగతం చెప్పారు. ఎవరు చెప్పినా చెప్పకపోయినా తాము జగనన్నకే ఓటేస్తామని పలువురు చెప్పడం ప్రత్యేకత సంతరించుకుంది. తానేటి గూడూరు మాట్లాడుతూ సీఎం జగన్ పారదర్శకంగా అమలు చేసిన సంక్షేమ పథకాలు పొందిన లబ్ధిదారులందరూ ఖచ్చితంగా వైసీపీని గెలిపిస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో ఇంకా మంచి పథకాలు ప్రవేశపెట్టి అన్ని వర్గాల సంక్షేమాన్ని బాధ్యతగా చూసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అందని కుటుంబం అంటూ లేదని, ప్రతి ఇంట్లోనూ 2 నుంచి 3 పథకాల ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో డీబీటీ విధానం ద్వారా వైసీపీ ప్రభుత్వం నగదు జమ చేసిందన్నారు. మళ్లీ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు.